హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసాము. తాటిపండు ఇష్టపడిన వాళ్ళంటే ఎవరు ఉండరు కదా. ఇది ఫుల్ ఆఫ్ ఐరన్ అనమాట. ఇందులో చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. సీజనల్గా వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా తినండి. ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదండి, మా వారు దువ్వలో ఎవరో మా తెలిసిన వాళ్ళు ఇచ్చారని తెచ్చారని చెప్పి 4 కాయలు అయితే ఇచ్చారనమాట. ఒక కాయ పాడైపోయిందండి, స్మెల్ బాగాలేదు, పులుపు వాసన కింద వచ్చేసింది. ఇంకా 3 కాయలు అయితే బాగున్నాయి అనమాట. అవి ఒకసారి ఇలా కింద చితక కొట్టేసుకుని ఆ పైన ఉన్న ముచ్చుకంతా తీసేసి నేను తొక్కలన్నీ తీసిస్తున్నాను. మా వారైతే ఒక కాయ మా వారు తీశారు, ఒక కాయ నేను తీసాను. గుజ్జు ఇలా కొబ్బరి తురుముకునే దాంతో గుజ్జు తీసి వస్తే ఇలా వస్తుంది అనమాట. ఇదైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచానండి. నైట్ టైం తీసాను, ఫ్రిడ్జ్లో పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచాను అనమాట. మొత్తం ఎంత వచ్చింది, 2-3 కాయలకి ఇంత వచ్చింది. ఇది ఇందులో సగం ఏమో గారెలు వేస్తాను, సగమేమో రొట్టె కింద వేస్తాను. ఇక ఇందులో సగం తీసుకున్న ఇందులో కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఈ తాటి బేసిని, బెల్లం, యాలకుల పొడి,
ఇది వచ్చేసి బొంబాయి రవ్వ,
ఉప్మా రవ్వ ఉంటుంది కదండి అది అనమాట. కొంచెం సోడా ఉప్పు అయితే పడుతుంది. కొంచెం కొబ్బరి, పచ్చి కొబ్బరి, మీకు ఇష్టమైతే పచ్చి కొబ్బరి వేసుకోండి, లేకపోతే లేదు. రుచికి సరిపడా చిటికెడు ఉప్పు. ఏ స్వీట్లో మనం స్వీట్ చేసినా ఏ స్వీట్లోనైనా కొంచెం ఉప్పు వేస్తే ఆ టేస్ట్ బాగుంటుందండి డిఫరెంట్గా. అందువల్ల కొంచెం ఉప్పు, చిటికెడు ఉప్పు అయితే వేసాను. ఇది కూడా చెప్పాను కదా, పచ్చి కొబ్బరి, నలుపు కొబ్బరిలో నలుపు అంతా రాకుండా తెల్లగా ఉన్న కొబ్బరి మాత్రం వేసుకోవాలి. ఆ నలుపుది వచ్చిందంటే మాత్రం కలర్ చేంజ్ అవుతుంది ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు, అందుకని అనమాట. కొంచెం బియ్యం పిండి, ఒక 2-3 టీ స్పూన్లు బియ్యం పిండి పక్కన పెట్టుకున్నాను. ముందుగా అయితే ఈ తాటి గుజ్జులోకి బెల్లం, నా తాటికాయని బట్టి వేసుకోవాలి. ఈ తాటికాయ అయితే తీయగానే ఉంది, అందుకని నేను కొంచెమే బెల్లం వేసాను అనమాట. తురుముకుని పక్కన పెట్టుకున్నాను. ఆ బెల్లం కలిపేసే ఉండలు లేకుండా కలిపేసిన తర్వాత యాలకుల పొడి, చిటికెడు ఉప్పు, సోడా ఉప్పు కొంచెం ఒక హాఫ్ స్పూన్ అనుకోండి. అదంతా కలిపి ఇలా దీన్ని దానిలో కలిసేలాగా కలపాలన్నమాట. ఆ సోడా ఉప్పు అయితే తినే సోడా ఏదైతే ఉందో అదంతా దాంట్లో అది ఏమంటారంటే ఆ ప్రాసెస్ అంతా అది అయ్యేలాగా కలపాలన్నమాట. తర్వాత పచ్చి కొబ్బరి ఒక 2 టీ స్పూన్లు వేసాను. తర్వాత
బొంబాయి రవ్వ, ఒక గ్లాస్ బొంబాయి రవ్వ పట్టింది నాకు.
చూసుకోవాలి, ఇది క్వాంటిటీ ఎంత అనేది లెక్కలు ఎవరు చెప్పలేరండి. ఇది మనం ఇడ్లీ పిండి కలుపుకున్నప్పుడు ఎలా అయితే ఉంటుందో అలానే ఇంకా అవి వేసేసి ఒక గ్లాస్ అయితే పట్టిందండి నాకు, ఒక గ్లాసు గుజ్జుకి. ఇంకా ఎంత కలిపేసాను, బియ్యం పిండి ఒక 2 స్పూన్లు వేసి కలిపేసాను అనమాట. ఇప్పుడు చూడండి ఎంత గట్టిగా ఉంది కదా. ఇదైతే ఒక గంట పాటు పక్కన పెట్టేసుకుని నానబెట్టేసుకోవాలి. పక్కన తర్వాత అప్పుడు మనం గారెలు ఏదైతే వేసుకోవాలన్నమాట. రవ్వ రవ్వలా ఉంటుందండి, నానబెట్టుకోకుండా వేసుకోకూడదు అస్సలు. ఇది మా గోదావరి స్పెషల్ తాటి గారెలు, తాటి రొట్టి.
ఇవి మామూలు పొయ్యి మీద వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటాయండి చాలా. ఇదిగోండి నానిపోయింది కదా, ఒక్కసారి తడి చేత్తో కానీ లేదంటే ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు, మా వాటర్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఒకసారి నానిపోయిందంతా కలిపేస్తున్నాను. కలిపేసిన తర్వాత ఇలా కవర్ మీద అయితే అరిటాకు మీద వేస్తే చాలా బాగుంటాయండి. అరిటాకులు లేవు కదా, దొరకట్లేదు కదా. ఇంకా అలా కవర్ మీద అయితే నేను గారెల కింద ఒత్తేసుకుని ఫ్రై చేసేసుకున్నాను అనమాట. గారెల్లాగా కొంచెం మందంగానే ఫ్రై చేసుకోవాలి, పలచగా అయితే చెక్కల్లా అయిపోతాయి గట్టిగా. కొంచెం మందంగానే ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే ఉండాలి నూనె ఆయిల్ అనేది. ఆ ఆయిల్ అనేది మనం సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి, లేకపోతే కలర్ వచ్చేస్తే లోపల ఉడకవు అనమాట. ఇదిగోండి చూసారు కదండి, ఇలా చేసుకోవాలి ఫ్రై. చాలా బాగున్నాయి కదా. వేడివేడిగా అస్సలు తినద్దు, వేడిగా తిని నన్ను మాత్రం తిట్టుకోవద్దు. వేడిగా వేడిగా తింటే చేదుగా ఉంటాయండి ఇవి, అందుకని చెప్తున్నాను. బాగా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే తినాలి ఇవి. ఇదిగోండి సూపర్ టేస్ట్గా ఉన్నాయన్నమాట. ఏమన్నా ఆయిల్ ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటుందని చెప్పి న్యూస్ పేపర్ మీద వేసాను అనమాట. ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఉడికింది లోపల. చాలా స్వీట్. ఈ తాటి ఫ్లేవర్ ఇష్టమైన వాళ్ళందరికీ ఇది చాలా ఇష్టపడతారు. సీజన్కి ఒకసారి దొరికే తాటి పండుని తీసుకొని మీరు కూడా ఇలా గారెల కింద వేసుకుని ఎంజాయ్ చేయండి. తప్పకుండా వేసుకోండి. ఎలా వచ్చినాయి నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.